హాయ్ అండి, welcome back to our channel Nellore vadina Kakinada maradalu. ఈరోజు మా అషి బర్త్డే వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి.
హ్యాపీ బర్త్డే. Thank you చెప్పు, thank you చెప్పు. హ్యాపీ బర్త్డే చెప్పమ్మా. Thank you mummy అని చెప్పు. చెప్పాలి, అలా సిగ్గుపడకూడదు. బాగుందా? బాగుందా? బర్త్డే ఎవరిది?
ఎర్లీ మార్నింగ్ అశ్విక్ లేచిన తర్వాత వాడికి నేను వాళ్ళ డాడీ ఇద్దరం కూడా విషెస్ అయితే చెప్పేసామన్నమాట. చెప్పేసిన తర్వాత వాడిని పెద్దోడిని ఇద్దరిని రెడీ చేసేసి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు టెంపుల్ ఏంటంటే మాకు వెంచర్కి దగ్గరలోనే సాయిబాబా టెంపుల్ అని చెప్పేసి ఉందన్నమాట. సో అక్కడికి వెళ్దాం అని చెప్పేసి అన్నారు ఈయన, దగ్గరగా ఉంటుంది కదా అని చెప్పేసి అన్నారనమాట. సో అందుకని అక్కడికి వెళ్తున్నాము. ఫస్ట్ టైం అండి ఈ టెంపుల్కి వెళ్ళడం. అవడానికి ఏంటంటే మా వెంచర్కి ఆపోజిట్లోనే టెంపుల్ ఉంటుంది, బట్ ఎప్పుడు మేము వెళ్ళలేదన్నమాట. సో ఇంక వీడు బర్త్డే కదా అని చెప్పేసి ఫస్ట్ టైం వెళ్తున్నాము. ఎలా ఉంటుందో ఏంటో మాకు తెలియదు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చూడాలన్నమాట. సో చిన్నోడినైతే తీసుకుని వెళ్ళాము. పెద్దోడు నేను రాను కారులోనే కూర్చుంటానని చెప్పేసి అన్నాడు. సో సరేలే అని ఇంకా వాడిని వదిలేసాము. వాడికి ఇంట్రెస్ట్ ఉంటేనే వాడు వస్తాడండి, లేకపోతే రాడు. చిన్నోడైతే నేను వస్తానని చెప్పేసి దిగేసి వచ్చేస్తున్నాడు. సో టెంపుల్కి అయితే ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాము. ఇది సాయిబాబా టెంపుల్ కదండి, చాలా నీట్గా, చాలా పీస్ఫుల్గా, చాలా ప్రశాంతంగా, ఇంకా అంటే నేను మాటలో చెప్పలేనమాట, అంత బాగుంది. చిన్న టెంపులేనండి, అయినా కూడా చాలా బాగుంది. సో ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాము. వెళ్ళిపోయిన తర్వాత అసలు టెంపుల్ ఎలా ఉందనే చూద్దాము. నేను సాయిబాబా విగ్రహం ఉంటుంది కదా, అక్కడైతే షూట్ చేయలేదు. జస్ట్ బయటకు వచ్చిన తర్వాత షూట్ చేశానండి. అంటే అక్కడ మళ్ళీ ఎలా చేస్తారో ఎలా చేయరు అని చెప్పేసి బయట నుంచే షూట్ చేశానమాట. సో టెంపుల్ అయితే చాలా బాగుంది. అండ్ బయట చూసారు కదండి, ఈ పక్క ఆ పక్క అంతా కూడా ఇంకో ఈ టైప్లో ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మా చిన్నోడు అలిగాడు. ఎందుకంటే మా షన్ను కారులోనే కూర్చుని ఉన్నాడు, వాడి దగ్గరికి వెళ్ళిపోవాలని చెప్పేసి ఇంకా అడుగుతూ ఉన్నాడు. మధు ఏంటంటే అక్కడ తెలిసిన వాళ్ళు, పూజారి అది కూడా తెలిసిన వాళ్ళు అనమాట, మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి నేను ఇంకా బయట అలా ఆ వీడియో తీస్తూ ఈ వీడియో తీస్తూ ఏదో మేనేజ్ చేద్దామని చెప్పి చూశాను. అయినా వాడు ఆగట్లేదు. సో ఇంకా ఫైనల్గా అయితే తీసుకొచ్చేసాను. తీసుకొచ్చేసి ఇంక లోపల కార్లో కూర్చోబెట్టాను. మధు బయట ఉన్నారనమాట. సో ఈ లోపల వీళ్ళిద్దరూ చూసారా, నేను డ్రైవ్ చేస్తానంటే నేను డ్రైవ్ చేస్తానని చెప్పేసి ఇద్దరు ఒకే సీట్లో కూర్చొని కొట్టుకుంటా ఉన్నారు. ఇంక ఇలాగే ఉంటారండి. చిన్నోడు అస్సలు మాట విండు. పెద్దోడు ఏంటంటే వచ్చేయమ్మా, నేను తర్వాత మళ్ళీ నీకు ఆ సీట్లో కూర్చోబెడతానులే, నువ్వు వచ్చేయ్ అని చెప్పేసి అంటే వింటాడు. చిన్నోడు అస్సలు విండు.
సో, ఇంక ఇంటికొచ్చేసాము. ఇంటికొచ్చి మళ్ళీ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాం అనమాట. కాసేపు ఇంట్లో రెస్ట్ తీసుకున్నాము. తర్వాత ఇంకా బయట హోటల్‌కి వెళ్దామని చెప్పేసి అమ్మని తీసుకొని ఇంకా స్టార్ట్ అవుతా ఉన్నాము. చాలా గాలేసేస్తూ ఉంటదండి. మాకు ఇంటి దగ్గర ఏంటంటే వెంచర్ కదండీ! వెంచర్‌లో అక్కడక్కడ హౌసెస్ ఉన్నాయన్నమాట. మాకు ఇంటికి ఆపోజిట్‌లో హౌసెస్ ఇవి ఉన్నాయి ఎక్కువే. అయినా కూడా ఏంటంటే చాలా గాలేస్తూ ఉంటుంది. వెదర్ చాలా బావుంటుంది. అండ్ బయట కూర్చుంటే చాలా బావుంటుందండి. ఎందుకంటే అంత స్వచ్ఛమైన గాలి కదా! మనకి సిటీలో ఉంటే ఇదంతా మిస్ అవుతూ ఉంటాం అనమాట. సో, అందుకనే పర్టిక్యులర్‌గా మేము ఇక్కడ ఇల్లు తీసుకోవడానికి రీజన్ అదనమాట. సో, ఫైనల్‌గా అయితే మేము రెస్టారెంట్‌కొచ్చేసాము. ఇక్కడ కూడా అక్కడ కూర్చుంటాం, ఇక్కడ కూర్చుంటాం అని చెప్పేసి ఇద్దరు షేర్ చేసేసుకొని, అయితే ఒకటి వాడు ఇప్పుడు చిన్నోడు కొంచెం తెలుస్తుంది కాబట్టి ఇదివరకేంటంటే పెద్దోడు ఎక్కడ కూర్చుంటే నేను అక్కడే కూర్చుంటా అని చెప్పి కొట్టుకుంటా ఉండేవారు ఇద్దరు కూడాను.
అది కావాలా? వద్దమ్మా. అమ్మ ఏం కావాలమ్మా? ఓయ్ ఆగు. అది కావాలా? అదొద్దు. చూడు అది రియాక్షన్ చూడే.
నువ్వేంటో ఆశిస్తున్నావు.
నువ్వు ఆగుతావా?
అయ్యా అలాంటి
ఉండు ఉండు, ఆడు ఏం చెప్తాడు ఉండు.
ఆగు. అదొద్దమ్మా, వద్దు, అదొద్దు, వద్దు.
ఉండు, నువ్వు మాట్లాడుకుంటాడు, ఏదో చెప్తున్నాడు ఉండు.
ఉండండి, ఆడుతున్నారు కదా.
అడుగుతున్నాడు తెలుస్తున్నాడికే.
గుండె పగిలిపోయింది.
ఏది కావాలమ్మా నీకు? ఏం కావాలి? అదా, అదొద్దు, బాలే.
ఇది కావాలి నాకు, ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి. నువ్వు ఆగు.
అడే ఆడేదో చెప్తున్నాడు ఉండమ్మా.
అదే అయిపోయిందా?
అడుగుతున్నాడు.
అయిపోయిందా? ఉంపెట్టు అన్నయ్యకి, ఉంపెట్టు అన్నయ్యకి, ఉంపెట్టు అన్నయ్యకి పెట్టు. వద్దా?
అదే.
చూసారు కదండీ! మా అశ్విక్ ఎంత పెద్దోడయిపోయాడంటే వాడికి ఏం కావాలో వాడే ఆర్డర్ ఇచ్చుకునే స్టేజ్‌కొచ్చేసాడనమాట. సో, ఇంక ఫైనల్‌గా వాడికి అది ఏం కావాలో అన్నీ కూడా తెప్పిచ్చేసి తినేసాము. ఆ తినేటప్పుడైతే వీడియో తీయలేదు. ఎందుకంటే ఇంక మీకు తెలియనిదేముంది, ఇద్దరు పిల్లల్ని అక్కడ పెట్టుకొని వీడియో చేయాలంటే చాలా కష్టం అనమాట. సో, అందుకనే నేనేం షూట్ చేయలేదు. ఫైనల్‌గా ఐస్ క్రీమ్ అయితే తెప్పించాము. ఎందుకంటే అశ్విక్‌కి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం అనమాట. సో, అప్పుడప్పుడు పెడుతున్నాను అని చెప్పేసి అన్నాను కదా! సో, అందుకని ఐస్ క్రీమ్ తెప్పించాను. మా షన్ను ఐస్ క్రీమ్ తినడానికి చాలా కష్టపడుతూ ఉన్నాడు. ఎప్పుడూ ఐస్ క్రీమ్ పెట్టమండి. బయటికెళ్ళినప్పుడు కూడా ఎప్పుడూ ఐస్ క్రీమ్ పెట్టం. అందుకని సడెన్‌గా ఐస్ క్రీమ్ దొరికేసరికి వాళ్ళిద్దరూ చాలా ఎక్సైట్ అయిపోతా ఉన్నారనమాట. సో, ఇంటికైతే వచ్చేసాము. ఈవినింగ్ చిన్న పార్టీ అయితే అరేంజ్ చేసామండి. ఆ పార్టీకి ఏంటంటే నేను అక్కడున్న డెకరేషన్ అంతా కూడా నేనే చేద్దామని చెప్పేసి అనుకున్నాను. డెకరేషన్ అంటే పెద్ద డెకరేషన్ ఏం కాదండి. జస్ట్ ఆ హ్యాపీ బర్త్‌డే లెటర్స్ ఉంటాయి కదా! ఆ వాటి వరకు తీసుకొచ్చాను. అంటే ఒక 10 బెలూన్స్ అనుకుంటా తీసుకొచ్చాను. ఎందుకంటే ఇది కొత్తిల్లు కదండీ! సో, అంతా బెలూన్స్‌తో పెట్టేసేసి అంతా చేసేస్తే మళ్ళీ పాడైపోతుందని చెప్పేసి అనుకున్నాను. టైల్స్ కదా అందులోని. అందుకని ఎలా ఉంటుంది ఏంటో మనకు తెలీదు. సో, ఏదన్నా పాడైతే మళ్ళీ మధు తిడతారనమాట. అందుకని చిన్నగా చేద్దాము అని చెప్పేసి ఇంకా ఇలాగన్నా కొత్తింట్లో చేసుకోవాలి అని నేను అనుకున్నాను కాబట్టి, ఇవన్నా తీసుకొచ్చి నేను అరేంజ్ చేశాననమాట. సో, తర్వాత కొంచెం ఇది అంతా బావుంది పర్లేదు అంటే మళ్ళీ పెట్టేటప్పుడు అంతా ఓకేనండి. ఈ బెలూన్స్ ఇవన్నీ కూడాను. తర్వాత తీసేటప్పుడు మళ్ళీ టైల్స్‌కి ఏదన్నా మరకలవి అలా ఏదన్నా అయిందనుకోండి ఇబ్బంది కదా! సో, అందుకని ఇలా చిన్నగా చేసిన తర్వాత అలా ఏం లేకుండా మనం క్లీన్ చేసుకోవడానికి బావుంది అనుకుంటే గనక మళ్ళీ చేసుకోవచ్చులే అని చెప్పేసి నేను ఇలా చేశాననమాట. సో, ఇప్పుడు మా అమ్మతో అయితే చిన్న <laughs> వీడియో క్లిప్ అయితే తీసుకుంటా ఉన్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ ఈ పార్టీ అదంతా అయిపోయిన తర్వాత అమ్మాను, షన్ను ఇద్దరు కూడా కాకినాడ వెళ్ళాలని ట్రైన్‌కి బుక్ చేసున్నాననమాట. సో, మాకు ఉన్న టైం ఏంటంటే 1 ½ అవర్. ఈ 1 ½ అవర్‌లో ఈ కేక్ కటింగ్ అదంతా కూడా అయిపోవాలి. సో, అలా ప్లాన్ చేసుకున్నాము. సో, ఎలా అవుతుందో ఏంటో అని చెప్పేసి టెన్షన్‌గా ఉన్నాననమాట. ఏం లేదు, ట్రైన్ టైం ప్రకారం మనం వెళ్ళిపోవాలి కదండీ! సో, అందుకని అనుకున్నాను. జస్ట్ మధు వాళ్ళ ఫ్రెండ్స్‌ని ఒక 4, 5 మెంబర్స్‌ని పిలిచారనమాట. ఇంకెవ్వరిని పిలవలేదు. బాగా దగ్గర అనుకున్న వాళ్ళే మేము పిలిచామనమాట. సో, ఇంకా వాళ్ళొచ్చిన తర్వాత కేక్ కటింగ్ అనేది చేద్దాం అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాను. నేను, చిన్నోడు అందరూ రెడీ అయిపోయి ఉన్నామనమాట. ఇంకా మధు రాలేదు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇంకా రాలేదు. సో, ఫైనల్‌గా కేక్ అయితే వచ్చేసిందండి. అశ్విక్ ఫస్ట్ బర్త్‌డేకి తీసిన ఫోటోస్ ఉంటాయి కదా! అది ఒక ఫోటో కేక్ మీద వేపిచ్చామనమాట. సో, చాలా బావుంది కదా! చూసారు? <chuckles> చాలా వచ్చింది కేకయితే. సో, ఈ చాక్లెట్స్ అవన్నీ కూడా చుట్టూరా అలా డెకరేషన్‌లాగా పెట్టారు. సో, సింపుల్‌గా చేసామండి. ఏం హెవీగా చేయలేదు. అది కూడా ఏంటంటే అశ్విక్ చాలా ఎక్సైట్‌మెంట్ ఫీల్ అవుతాడు అని చెప్పేసి నేను అలా చేయడం జరిగిందనమాట. సో, చూసారు కదా! ఇలా మొత్తం హాల్‌లో ఇలా ఉందనమాట. సో, మేమైతే ఎలా అనుకున్నామో, అంటే అశ్విక్ హ్యాపీగా ఫీల్ అవ్వాలని ఎలా అయితే అనుకున్నామో దానికి 10 టైమ్స్ వాడు ఎక్కువ ఎక్సైట్ అయిపోయాడండి. అసలు మీరిప్పుడు వీడియోలో చూస్తే మీకే అర్థమవుతుందనమాట. ఆ కేక్ కట్ చేసేటప్పుడు అది కూడా అస్సలు నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదనమాట. అంత హ్యాపీగా ఉన్నాడు అశ్విక్ అయితే. సో, మీరు కూడా వాచ్ చేసేయండి. దానికంటే ముందు మా ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైమ్ వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. సో, ఇంకెందుకండి లేటు, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
సో, ఇంక సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయినాయండి. ఫైనల్‌గా అశ్విక్‌కి గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి అనుకున్నాను. అంటే ముందు కేక్ కటింగ్ చేసేటప్పుడు మర్చిపోయాననమాట. గిఫ్ట్ సెపరేట్‌గా వాడికి కనిపించకూడదని పక్కన పెట్టేసి నేను మర్చిపోయాను. సో, లాస్ట్ అండ్ ఫైనల్‌గా గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి ఇంక వాడు ముందే ఓపెన్ చేస్తూ ఉన్నాననమాట. చాలా ఎక్సైట్ అవుతూ ఉన్నాడు. ఆ గిఫ్ట్‌లో ఏముందా? ఏముందా? అని చెప్పేసి వాడు ఇంకా కంగారు పడిపోతా ఉన్నాడు. సో, ఫైనల్‌గా గిఫ్ట్ ఏంటంటే మీరు కూడా వాచ్ చేసేయండి. ఫైనల్‌గా ఇదనమాట గిఫ్ట్. అంటే టాకింగ్ టామ్ ఉంటుంది కదా! వాడికి చాలా ఇష్టమండి. ఆ వీడియోస్ అవి కూడా చాలా బాగా చూస్తూ ఉంటాడు. అండ్ యాప్ కూడా ఉంది కదా! ఆ యాప్‌లో కూడా వాడు మాట్లాడుతూ ఉంటాడనమాట. సో, అందుకని నేను ప్రత్యేకించి షాప్స్ అన్నీ వెతికి అదే తీసుకొచ్చాను. వాడికి ఇష్టం కదా! అని చెప్పేసి. చాలా బాగా నచ్చింది గిఫ్ట్ అయితే వాడికి. బ్యాటరీస్ అవన్నీ వేసి అది ఎలా పనిచేస్తుందో అన్నీ చూపించి వాడికి, ఆ తర్వాత ఇంకా స్టేషన్‌కైతే నేను స్టార్ట్ అయిపోయాననమాట. అంటే షన్ను, అమ్మ ఇద్దరు కూడా కాకినాడ వెళ్తున్నారని చెప్పేసి అన్నాను కదా! సో, వాళ్ళిద్దరిని డ్రాప్ చేసి వచ్చేద్దాము అని చెప్పేసి నేనే తీసుకువెళ్ళి డ్రాప్ చేసి వచ్చేసాను. ఎందుకంటే మధు వాళ్ళ ఫ్రెండ్స్‌తో బిజీగా ఉన్నారనమాట. పైన ఇంక వాళ్ళు తినడానికి అవన్నీ కూడా పైన అరేంజ్ చేశారు. సో, వాళ్ళు తింటూ ఉన్నారు. ఈ లోపల ఇంక టైం అయిపోతుందని చెప్పేసి హడావుడిగా నేను డ్రెస్ చేంజ్ చేసేసుకొని వీళ్ళిద్దరిని స్టేషన్‌లో డ్రాప్ చేయడం అయితే అయిపోయిందనమాట. సో, ఇంకా అశ్విన్ చూసారు కదా! డాల్‌ని పట్టుకొని ఒకటే ఆడుకుంటా ఉన్నాడు. చాలా బాగా నచ్చిందండి గిఫ్ట్ అయితేని. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే వాడి పిల్లలకి అంటే I mean వాడంటే పిల్లలకి బర్త్‌డేకి వాళ్ళకి నచ్చిన గిఫ్ట్ ఇస్తే వాళ్ళ కళ్ళల్లో ఉన్న, వాళ్ళ ఫేస్‌లో ఉన్న ఆనందం ఇంక అంతకు మించి మనకి ఏం కావాలి చెప్పండి పేరెంట్స్‌గాను. సో, అదే అనమాట నేను కోరుకున్నాను. ఫైనల్‌గా వాడికి అయితే ఆ గిఫ్ట్ చాలా బాగా నచ్చింది. తర్వాత కూడా ఇంకా రోజు వాడు ఆహ్, టాకింగ్ టామ్‌తోనే ఆడుకుంటా ఉన్నాడనమాట. కాకపోతే ఎక్కువగా మాట్లాడాలంటే కష్టంగా ఉంటుంది కదా! సో, గుర్తొచ్చినప్పుడల్లా దాన్ని పట్టుకొని ఆడుకుంటా ఉండి, తర్వాత మళ్ళీ పక్కన పెట్టేసి, దాన్ని పక్కనే పెట్టుకొని పడుకోవడం, ఆ టైప్‌లో చేస్తూ ఉన్నాడు. ఇదివరకు ఏదన్నా బొమ్మలిచ్చినప్పుడు 2 డేస్‌కే పోయేవన్నమాట. ఎందుకంటే అలా విసిరి, ఇలా విసిరి ఇంక పగలగొట్టేసేవాడు ఏదైనా సరే.
అశ్వికే ఎక్కువ పగలగొట్టేవాడు. షన్ను బొమ్మలైనా సరే అశ్వికే పగలగొట్టేసేవాడు. ఇప్పుడు అలా కాదు. సో, అన్నీ జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఫైనల్‌గా అయితే మేము స్టేషన్‌కొచ్చేసాము. అమ్మ వాళ్ళని ఎక్కిచ్చేసాము. లాస్ట్‌లో ఏంటంటే ఇక్కడ ట్రైన్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఎవరో చైన్ లాగినట్టున్నారండి. సో, ఆపేశారనమాట. ఏంటా అని చెప్పి వెళ్ళి చూస్తే అక్కడ డోర్ లాక్ అయిపోయిందంటండి. జనరల్ కంపార్ట్మెంట్ ఉంటుంది కదా! అక్కడ డోర్ లాక్ అయిపోయిందని చెప్పేసి ఓపెన్ చేయడానికి చాలా ట్రై చేశారు. సో, అందుకని ఒక 5 మినిట్స్ ట్రైన్ అయితే ఆపేశారు. స్టార్ట్ అయిపోయి మూవ్ అయిపోయిన ట్రైన్ని ఆపేశారనమాట. సో, ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. బర్త్‌డే ఎలా జరిగింది ఏంటనేది తప్పకుండా నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేసేయండి. అండ్ మా ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Geetha. Keep watching Nellore vadina Kakinada maradalu. Thanks for watching.